మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు, నాన్నలు వీళ్ళంతా ఏం తిన్నారో తెలుసా? స్వీట్స్ తిన్నారు, కాకపోతే చాలా healthy sweets, అది కూడా ఇంట్లో తయారు చేసుకున్న స్వీట్స్ తిన్నారు. అందుకే స్వీట్ తినద్దు, షుగర్ తినద్దు అని అప్పట్లో అన్ని రెస్ట్రిక్షన్స్ లేవు. పైగా ఇప్పుడు అప్పుడున్నంత అంత ఈజీగా ఇప్పుడు చేసుకోవట్లేదండి ఎవరు. అంటే ఏం కావాలన్నా బయటికి వెళ్తున్నారు, టక్కున కొనుక్కొని తెచ్చుకుంటున్నారు, అంత ఈజీగా ఉంది కాబట్టి. అదే ఇంట్లో చేసుకుంటే ఈజీగా అయిపోయే ఒక వెరీ వెరీ healthy స్వీట్ ఏంటో తెలుసా? అది సున్నుండా. పిల్లలకి రోజు ఒకటిచ్చి మీరు కూడా ఒకటి తినచ్చు, అంత మంచి సున్నుండని కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి ఇవాళ చేసుకోబోతున్నాం. సో డ్రై ఫ్రూట్స్ సున్నుండకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా చిన్న లిస్ట్, మరి మీ ఇంట్లో ఉందా లేదా ఒకసారి చూసిరండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
నేను ఈ బట్టలు వేసుకుని రాగానే బేసిక్గా మా కెమెరామెన్స్ వాళ్ళందరూ ఏమిటిది గెటప్ వేశారు అని అడిగారు. గెటప్ లాగా అనిపిస్తుందా? సెటప్ మాత్రమే మారింది, గెటప్ లోపల అన్నీ అలాగే ఉంది. మా అక్క మా చెల్లి నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కాబట్టి వాళ్ళు నేను ఏ ఎపిసోడ్ చేసినా పెద్ద క్రిటిక్స్ అనమాట. నవ్వుకుంటే ఫస్ట్ ఫోన్ చేస్తారు, లేకపోతే ఏంది ఆ జోక్ ఏంటి తీసేవి నీకు దండం పెడతాను అని. సో నేను ఏదైనా జోక్ వేయగానే ఫస్ట్ నాకు వాళ్ళిద్దరు ఫేస్లో టింగ్ టింగ్ అని రెండు వస్తాయన్నమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నా. బెల్లంతో ఏదైనా స్వీట్ చేస్తే ఫస్ట్ బెల్లం నోట్లోకి వెళ్తుంది కదా. ఆల్రెడీ ఎపిసోడ్ స్టార్ట్ అయ్యే ముందు పెట్టాను, నేనే పెట్టుకున్నాను రెడీ. సో నేనే పెట్టుకున్నప్పుడు ఆల్రెడీ 2 ముక్కలు వేసా. ఇప్పుడు ఇంకా తినను బాబోయ్, బెల్లం అంటే ఇష్టం అట్లా. సో ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేద్దామంటే మినపప్పుని రోస్ట్ చేసుకుందాం. చెప్పాను కదా ఇందాక క్వాంటిటీస్ చూసుంటారు. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బెల్లం పడుతుంది. నెయ్యి ఒక 100 గ్రామ్స్ అనుకోండి, ఈ కప్పుకి ఒక సగం కప్పుడు నెయ్యి అనుకోండి. ఒక కప్పు బెల్లం అయితే ఒక కప్పు మినపప్పు అయితే ఒక అర కప్పుకి పైనే నెయ్యి పడుతుంది. సో ఈ మినప్పప్పు బాగా దోరగా వేగాలి, పొట్టరేపి రాకూడదు కదా, ఎందుకంటే దీనికి ఫర్దర్ కుకింగ్ ఏం చెయ్యం, ఇదే కుకింగ్ కాబట్టి ఇవి బాగా వేయించుకోండి దగ్గరుండి. అయితే మరి బెల్లం ఏం చేస్తాము, ఎలా చేస్తాము అంటే బెల్లాన్ని పొడి చేసుకోవాలన్నమాట. సో బేసిక్గా ఇంట్లోనే దంచుకుంటూ బెల్లం వేసుకుంటే బెస్ట్, లేదు అంటే మిక్సీ పట్టుకుంటాం కదా ఇది, అప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పౌడర్ చేసుకుంటే బెటర్. లేకపోతే బెల్లం పాకం వల్లే వచ్చేస్తుంది. మినపప్పు చల్లగా అయిన తర్వాత మిక్సీ కొట్టండి, లేకపోతే ఇది సపరేట్గా అది సపరేట్గా మిక్సీ కొట్టండి. కలిపి చేస్తే దీని వేడికి బెల్లం పాకం అయ్యి అది సున్నుండగాక ఇంకేదో అయ్యి నన్ను తిట్టుకోవద్దు, మీకు దండం మహాప్రభు.
అది. సో ప్రస్తుతానికి ఈ కాషాయం బట్టలు, ఈ రుద్రాక్ష మాల, నిజం రుద్రాక్ష కాదు, ఊరికే సోకు. ఇవన్నీ దేనికి అంటే ఊరికే సరదాగా ఇది వేసుకోగానే వేసుకోవాలనిపించింది. ఇవి బేసిక్గా దీపు వాళ్ళు రామం రాఘవం అనే సాంగ్ పాడినప్పుడు వాళ్ళు యూస్ చేసిన వేషధారణ కోసం వాడినవన్నమాట ఇవి. సో నేను చాలా జాగ్రత్తగా నేను దాచుకున్నాను. మా ఆయన ఎంత బాగా దాచుకున్నాడో, I mean I don't know if he really want to save that, because Deepu నిజంగానే అంత మెటీరియల్ మనిషి కాదు. అంత మనసులో ఉండాలి, అసలు మనసులో కూడా ఉండాలనుకోడు. He thinks he should be happy. తను పీస్ఫుల్గా ఉంటే మిగిలినవన్నీ ఆటోమేటిక్గా పీస్గా ఉంటాయని నమ్మే మనిషి అనమాట. నేను అలా కాదు, ఎవరికి పీస్ లేకపోయినా నాకు టెన్షన్ వస్తుంటుంది. సో ఇలా నేను దీపు గుర్తు, I mean Deepu ఆ సినిమాకి చేసిన వర్క్ తాలూకు గుర్తుగా ఇవి నేను తీసి పెట్టుకున్నా. ఇంకా ఒక పెద్ద బ్యాగ్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి వేగుతున్నాయి చూసారా దూరగా. అయితే మినపప్పు చాలా మంచిది అంటారు కదండి, ఎందుకంటే మినపప్పు వల్ల గట్టి నడుము గట్టి అవుతుంది. అందుకని గారెలు చేసినా సరే పిల్లలకి మంచిదే. అఫ్కోర్స్ అవి డీప్ ఫ్రై చేస్తామనే ఒక మాటే కానీ మినపప్పు వెళ్తుంది కూడా కదా, అచ్చంగా మినపప్పు. అయితే గారెలు బాగా రావాలంటే ఒక కిటుకు చెప్పనా? మా అమ్మ చెప్పేది అప్పటికప్పుడు ఒక గంట నానబెట్టి మిక్సీ పడితే చాలా బాగుంటాయి గారెలు, నూనె పీల్చుకోదు అంటుంది. కానీ అలా చేస్తే పెద్ద నాకేం పెద్ద రిజల్ట్ రాలేదు. సో నేనేం చేస్తున్నానంటే కరెంట్లీ రాత్రే నానబెట్టుకొని పొద్దున్నే వెట్ గ్రైండర్లో చాలాసేపు రుబ్బుతున్నాం అన్నమాట. అంటే అది ఉరువు వచ్చి చాలా ఇలా లోపల ఏరీగా అయ్యే వరకు రుబ్బుకుంటున్నాం, అప్పుడు అవి బాగుంటున్నాయి. సో ఆ కిటుకు ఏదో బాగుంది అనిపించింది నాకు కూడా. సో ఇప్పుడు చూసారు ఎంత చక్కగా వేగుతున్నాయో, చక్కగా వేగిన మినపప్పు. వావ్, మినపప్పు వేగితేనే ఎంత మంచి స్మెల్ వచ్చిందో కదా. మా అమ్మాయికి కూడా సున్నుండ అంటే చాలా ఇష్టం, మా పెద్దదానికి కదా అచ్చి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, బేసిక్గా మీకు కావాలంటే ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేకపోతే అచ్చంగా సున్నుండే చాలా బాగుంటుంది. నేను ఊరికే మా అమ్మాయికి డ్రై ఫ్రూట్స్ని ఏ రూపంలో ఇచ్చినా పెద్ద ఇష్టంగా తినట్లేదు, అందుకని ఎందులో కుదిరితే అందులో డ్రై ఫ్రూట్స్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఈ డ్రై ఫ్రూట్స్ సున్నుండలో డ్రై ఫ్రూట్స్ అన్నమాట ఇవి. అయితే వీటిని నేను ఏం చేశానంటే చక్కగా కడుక్కుని ఒకసారి డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య డ్రై ఫ్రూట్స్లో పురుగు వచ్చేస్తుంది చాలా, అందుకని ఎంత ఫ్రెష్గా కొని అప్పుడే తెచ్చినా పురుగు వస్తుంది. అందుకని ఒక్కసారి ఇట్లా కడిగి శుభ్రంగా డ్రై రోస్ట్ చేసుకుంటే చక్కగా అయితే నేను వీటిని మాత్రం కచ్చా పచ్చాగా ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాక ఇది పడతాను, లేదా ఫస్ట్ ఇవే మిక్సీ పట్టి పక్కకు పెడతాను. సో డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. నేను నెయ్యి వాడుతున్నాను, అయితే నెయ్యి మాత్రం గట్టిగా ఉండద్దండి, దీనికి కొంచెం పల్చగా అంటే జారుగా ఉంటేనే ఉండలు కట్టుకోవడానికి వస్తుంది. కాబట్టి నేను నెయ్యిని ఇప్పుడు ఏం చేస్తానో చూడండి. జార్ తీసుకున్నాను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా రోస్ట్ చేసేసుకున్నాం కదా, వీటిని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో నెక్స్ట్ నేను బెల్లం పొడి చేసుకుంటున్నాను. సో ఒక కప్పు మినపప్పుకు ఒక కప్పు బెల్లం. దీన్ని చూసి చూసి పౌడర్ చేసుకోండి, ఎందుకంటే బంక్ అయిపోతుంది. పక్కన తీయకపోతే కింద బంక్ వచ్చేస్తుంది, ఇంకొంచెం సేపు ఆగితే కింద బంక్ వచ్చేసేది. సో ఇలా పొడి చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఈ బెల్లం పొడిని ఇదే బౌల్లోకి తీసేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం మినప గుళ్ళని పొడి చేసుకోవాల్సి ఉంటుంది. చూసారా, ఇప్పుడు ఈ బెల్లం పొడి అలాగే మినపగుళ్ళు ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా, అంటే ఇది రవ్వగా చేసుకుంటారు కొంతమంది, మెత్తగా చేసుకుంటారు. మాకు మెత్తగా ఉంటేనే నచ్చుతుంది, ఇసకగా కాకుండా. So perfect. So దీంట్లో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, నేను స్టవ్ మీద ఈ గిన్నెలోనే కలుపుకుందాము. సో దీంట్లోనే ఇప్పుడు మనం ఫస్ట్ ఈ మినప్ప పొడి, మీకు కావాలంటే పొట్టు మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి, చాలా ఫైబర్ కూడా ఉంటుంది పొట్టు మినపప్పులో. మీకు కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. తినర్లేండి మా ఇంట్లో అంతగా, because అది కలర్ కొంచెం నల్ల నల్లగా తెలుస్తూ ఉంటుంది. తినరు అనుకుంటే కనుక మీరు అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్, ఇది కూడా చక్కగా ఒక అరకప్పు. ఇప్పుడు బెల్లం, అంతే. ఇది యాజ్ it ఈస్గా సున్నుండ చుట్టుకోవడానికి వేడి మీద వస్తుంది, కానీ నెయ్యి వేసుకుంటూ చుట్టుకుంటే నస్సామిరంగా చేద్దాం. మరి చుట్టే పని ఫస్ట్ డ్రై ఐటమ్స్ అన్నీ ఒకసారి కలిపేసుకుంటే నెయ్యి వేయగానే చుట్టేసుకోవచ్చు. ఇది వేడి మీదే చుట్టుకోవాలండి, లేకపోతే సరిగ్గా రావు. కాబట్టి ఇది వేడిగా ఉన్నప్పుడే చుట్టేసుకుందాం.
బెల్లం ఫస్ట్ కలిసిన తర్వాత మీరు నెయ్యి వేసుకోండి. మీకు ఒకవేళ బెల్లం సరిపోయిందా లేదా అంటే, ఒక బెల్లం ఒకలా వస్తున్నాయి కదా, స్వీట్ సరిపోయిందా లేదా అని డౌట్ ఉంటే ఒకసారి ఉత్తపొడి వేసుకొని చూడండి. మీకు సరిపోయినట్టు అనిపిస్తే సరిపోయినట్టు, లేదు అంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకు తెలిసి నాకు సరిపోయింది. మేము మా ఇంట్లో ఎక్కువ తీయగా తినరు, కొంచెం మీడియం తీపి తింటారు అందరూ, పూర్వి అయినా దీపు అయినా. సో అంత బాగా కలిపేశాను. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాం. చూసారా, నెయ్యి చక్కగా కరిగి రెడీగా ఉంది. ఇప్పుడు అంతే, ఈ మొత్తం నెయ్యి ఇంకా పైన కూడా పట్టచ్చు కొంచెం ఇంకా. చూసారా లడ్డూలు ఎలా ఉన్నాయో? ఆహాహా. సో సున్నుండలు రెడీ అయిపోయాయి. డ్రై ఫ్రూట్స్ సున్నుండలు. ఒక్క సున్నుండ తింటే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అన్నిటికంటే చిన్న సున్నుండ తీసుకుని తింటున్నాను. ఆహా, నెయ్యి కోర్స్ క్యాలరీస్, కానీ చాలా బాగుందండోయ్. సో చూసారు కదా, ఇది ఇవాళ డ్రై ఫ్రూట్స్ సున్నుండ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా చేసుకోండి. పిల్లలకి స్నాక్గా ఈ బాక్స్లో పెట్టి పంపిస్తే మీరు పెట్టే బ్రెడ్లు, జాములు పెట్టే ఎటువంటి ఫుడ్కైనా ఇది అసలు సమానమే కాదండి. దీంట్లో బోలెడంత పోషకాలు ఉన్నాయి, నెయ్యి ఉంది, మంచిది, నెయ్యి చాలా మంచిది. మీరు ఇచ్చే చిప్స్ కంటే ఇవి చాలా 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 మంచిది. ఏమంటారు? చూసారు కదా, ఇది ఇవాళ డ్రై ఫ్రూట్స్ సున్నుండ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మీ ముందు ఉంటాను. Until then, keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.